తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ జాతి పెద్దలకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి గురువులకి, అధికారులకి, అనధికారులకి, స్వర్ణకార వృత్తిదారులకి, బంగారం వ్యాపారస్తులకి, కార్పెంటర్ పని చేసుకునేటటువంటి కార్పెంటర్ వృత్తిదారులకి జై విశ్వకర్మ. మహిళా సోదరిమణులకి, యువతలకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma T V ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుడు. విశ్వకర్మల బాధలు, గాథలు, సమస్యలు చూసిన తర్వాత Om Vishwakarma టీవీ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన నాటి నుండి ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉంది అని తెలిసినా, ఎలాంటి ఆపద వచ్చిందని తెలిసినా నేరుగా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి, వాళ్ళ పట్టణానికి వెళ్ళి వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించి రావడం జరిగింది. బీదమ్మాయిల చదువులకు, బీదమ్మాయిల పెళ్ళిళ్ళకు, అక్రమ దొంగ బంగారం కేసుల విషయాలలో పోలీసు వాళ్ళతో పోరాటం చేసినాం. అలాంటి అన్ని పరిష్కారాలు చూపిస్తూ రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఈ అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద చాలా చోట్ల కొంతమంది పోలీసులు స్వర్ణకారులను, బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, బంగారాలు వసూలు చేస్తున్నారు అనే ఉద్దేశంతో మన దృష్టికి వచ్చినప్పుడు, కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళను ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని తెలిసినప్పుడు, మన దృష్టికి వచ్చినప్పుడు కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి కుల వృత్తులు నశించి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి మన దృష్టికి వచ్చినప్పుడు అవన్నిటి కోసం ఆలోచన చేసి ఒకటే నిర్ణయం తీసుకున్నా. పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ నెల జూన్ నెలలో, ఇదే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఇందిరా పార్క్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి పూనుకున్నాను. పూనుకోవడానికి ముఖ్యమైన సంఘటనలు కొన్ని ఉన్నాయి, చెప్తా వినండి. ఖమ్మం పట్టణంలో ముగ్గురు నలుగురు ఆడపిల్లల తల్లికి పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేక, ఇంట్లో చిల్లి గవ్వ లేక, మంచి పెళ్ళిళ్ళకు వచ్చిన పిల్లలకు పురుగుల మందు పోసి తను పురుగుల మందు దాగి చనిపోవడం జరిగింది. కుటుంబానికి కుటుంబం. చాలా చోట్ల అప్పుల పాలై ఆర్థిక ఇబ్బందులతో పెళ్ళిళ్ళకు పిల్లల పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కూడా అప్పుల పాలై భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఎక్కడో దూర ప్రాంతాలలో బతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇది ఒకవైపు. ఇంకా కొన్ని సంఘటనలు చెప్పాలి. ఆమరణ నిరాహార దీక్షకు ఎందుకు దిగిన చట్టాలలో మార్పులు రావాలని చెప్పేసి అని. ఒక చోట ఏ స్వర్ణకారుని వద్ద అయితే సొమ్ములు చేయించుకున్నారో అదే స్వర్ణకారునికి ఆ స్వర్ణకారుడు చేసినటువంటి సొమ్ములు, భార్య సొమ్ములు భర్త తీసుకొచ్చి అమ్మితే దొంగ బంగారం కేసు పేరు మీద నీ మీద కేసు బుక్ చేస్తాము అని చెప్పేసి పన్నెండు తులాల బంగారం వసూలు చేసిండు ఒక సిఐ, సంఘ నాయకులు కట్టిపించిర్రు. భార్య బంగారం భర్త అమ్మితే ఎట్లా దొంగ బంగారం కేసు కిందికి వస్తుందో ఆ సిఐ సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది కదా. కట్టిపించిన సంఘ నాయకులు కూడా ఎందుకు కట్టిపించిరో తెలియదు. ఇంకొక సంఘటన, జిల్లా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుని కొడుకు వాళ్ళ దోస్తు ద్వారా వాళ్ళకి తెలిసిన బంధువులది బంగారం తీసుకొస్తే ఈరోజు కొన్నడు, రెండవ రోజు పోలీసులకు దొరికి అది దొంగ బంగారం అని చెప్పేసి తెలిసింది. తెలిస్తే ఆ జిల్లా అధ్యక్షుడు అక్కడెక్కడ కూడా ప్రశ్నించలేడు. సార్ మొన్ననే కదా మేము లక్షల రూపాయలు ఇచ్చింది మా కొడుకు, మరి అప్పుడే దొంగ దగ్గర మొత్తం పైసలు ఖర్చు అయిపోయినాయా సార్? ఆ పైసలు ఎన్ని అయితే ఉన్నాయో దొంగ దగ్గర, ఎన్ని అయితే ఖర్చు పెట్టుకున్నాడో ఆ ఖర్చు అయిన డబ్బులకు మేము ఏమన్నా ఇస్తాం సార్ అని చెప్పాలి కదా. రెండు రోజులల్లో ఏ దొంగ అయినా నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోడు కదా. ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఎన్నో రకరకాల కేసులు కొనని వ్యక్తులను చిత్రహింసలకు గురి చేస్తున్నారు అని మన దృష్టికి వచ్చినప్పుడు, నాకు ఇవే కాదు రకరకాల ఫోన్లు వస్తాయి. అన్నా నేను పెళ్ళి చేసుకున్నా, పెళ్ళి చేసుకున్నాక కూడా నా భార్య సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా అంటే బీటెక్ చేయించిన, జాబ్లో పెట్టించిన, జాబు వచ్చిన తర్వాత నన్ను పట్టించుకుంటలేదు, నా పైన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, విడాకులు కావాలంటుంది. అంటే ఇలాంటి సంఘటనలు ఎన్నో నా దృష్టికి వస్తూ ఉంటే ఫోన్లలో మాట్లాడి ప్రాబ్లాలు సాల్వ్ చేస్తున్నాం. చాలా ఉన్నాయి, అన్నాంలో పంచాలు వస్తాయి. ఎందుకంటే కొండోజు నరసింహాచారి దృష్టికి తీసుకెళ్తే న్యాయం జరుగుతుందనే ఒక నమ్మకంతో నా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి నేను చేపట్టబోయే దీక్ష మూడే మూడు డిమాండ్లు. దొంగతనము చేసి ఏ దొంగ అయితే దొరుకుతాడో ఆ దొంగ స్థిరా చరాస్తులు ఏమి ఉన్నా జప్తు చేసి వేలం వేసి ఆ సొత్తును రికవరీ చేసుకొని ఎక్కడైతే టెప్టు జరిగిందో ఆ కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ఆ దొంగ దగ్గర ఎలాంటి ఆస్తులు లేని ఎడల తీసుకపోయి జైల్లో వేసి బెయిల్ ఇవ్వకూడదు. మూడోసారి కూడా దొంగతనం చేస్తే కాల్చి పడేయుర్రి. అట్లాంటి చట్టము తెచ్చినప్పుడు దొంగతనాలు జరగవు. ఆ చట్టంలో మార్పు తేవాలి అంటున్నాం. ఫారెస్ట్ అధికారులతో కార్పెంటర్ సోదరులకు ఇబ్బంది ఉంది కాబట్టి కార్పెంటర్లు అడవి కొయ్యి కట్టె స్మగ్లింగ్ చేసుకొస్తలేరు. మీ దగ్గర ఇంతనే కట్టె ఉండాలి, ఇంతకంటే ఎక్కువ ఉంటే మీ మీద కేసు అవుతుందని చెప్పేసి దుగుడ మిషన్లు గుంజుకపోవడము, వాళ్ళ మీద కేసులు రాయడము, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడము ఇలాంటివి చేస్తున్నారు. కాబట్టి ఆ చట్టంలో మార్పు రావాలని చెప్పేసి దీక్ష. కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయి కుల వృత్తులు నశించి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టే అలాంటి ఆత్మహత్యలు జరగొద్దు, పూర్వ వైభవం రావాలి. కార్పొరేట్ వ్యవస్థలకు ధీటుగా స్వర్ణకారులు, కార్పెంటర్ వృత్తిదారులు, ఐదు వృత్తుల వాళ్ళు విశ్వకర్మ కులంలో ఉన్నటువంటి కమ్మరి, కంచరి, శిల్పి, విశ్వజ్ఞ, వడ్రంగి వీళ్ళందరూ అర్చక పురోహితులు కూడా వీళ్ళందరి బతుకులు బాగుపడాలంటే పావులా వడ్డీకి బ్యాంకులకు ప్రభుత్వం షూరిటీగా ఉండి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అప్పులు ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ మూడు డిమాండ్లతోనే నేను ప్రాణాలకు తెగించి, నాకు ఒక స్టంతు పడ్డా ఇంకొక స్టంతు పడేది ఉన్నా, నాకు షుగర్ ఉన్నా ప్రాణాలకు తెగించి దీక్షకు కూర్చోబోతున్నా. నా జాతి మీద ప్రేమతో, నా జాతీయులకు మేలు జరగాలనే ఉద్దేశంతో నేను దీక్ష చేస్తుంది. నాకు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యాలనో నేను దీక్ష చేస్తుంది, ప్రభుత్వం నాకు ఒక పది ఎకరాల భూమి ఇయ్యాలనో నేను దీక్ష చేస్తుంది, నాకు ప్రభుత్వం పింఛన్ ఇవ్వాలనో నేను దీక్ష చేస్తుంది, నా పైన కేసులు ఏవైనా ఉంటే ఎత్తేయాలనో డిమాండ్ పెట్టి దీక్ష చేయడం లేదు. నేను చేస్తున్న దీక్ష నా విశ్వకర్మ జాతీయుల కోసం ప్రాణాలకు తెగించి దీక్ష చేయబోతా ఉన్నా. దయచేసి ఈ దీక్షకు విశ్వకర్మ జాతికి మేలు జరగాలనే వాళ్ళు, జరగాలని కోరుకునే వాళ్ళు, స్వర్ణకారులకు మేలు జరగాలని కోరుకునే వాళ్ళు, విశ్వకర్మలకు పూర్వ వైభవం రావాలని కోరుకునే వాళ్ళు మాత్రమే రండి. దయచేసి నేను చేపట్టబోయే దీక్షకు రాష్ట్ర స్వర్ణకార సంఘానికి, రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షునికి ఎలాంటి సంబంధము లేదు. ఇది నేను జాతీయుల మీద ప్రేమతో చేస్తున్న ప్రాణాలకు తెగించి దీక్ష. కొంతమంది గ్రూప్లల్లో జనాలను అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, నేను చేస్తుంది సంఘాల నాయకుల కోసం కాదు, సంఘాల అధ్యక్షుల కోసం కాదు. దీక్ష జాతీయుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నా, జాతీయుల మీద ప్రేమతో. దయచేసి రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుణ్ణి ప్రేమించే వాళ్ళు కానీ, రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుని మీద అభిమానం ఉన్నవాళ్ళు కానీ, రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుని దగ్గర పదవులు తెచ్చుకున్న వాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో దయచేసి నా దీక్షకు రాకండి. నాకు మద్దతు తెలియజేసి మీ పదవులు పోడగొట్టుకోకండి. మీ పదవులు తీసేస్తారు. ఎందుకంటే జిల్లాల గ్రూప్లకే లాకులు పెట్టిస్తూ ఉన్నారు.
కొండోజు నరసింహాచారి చేసేటటువంటి పోరాటం జిల్లా నాయకులకు తెలియకూడదు అని చెప్పేసి జిల్లా గ్రూపులకు లాకులు పెట్టిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను పెట్టిన ఈ పోవద్దు అందులోకి. ఒక భువనగిరి జిల్లా అధ్యక్షుడు బాలాచారి అనేటైన చందు అనే యువకుడు ఆ గ్రూప్లో దీక్షకు సంబంధించినవి పెడితే నిన్న ఫోన్ చేసి బెదిరించిండట, నువ్వెందుకు పెడతావు ఇప్పుడు ఇమీడియట్లీ తీసేయని చెప్పేసి. ఈ బెదిరింపులకు ఉడత ఊపులకు ఎవ్వడు భయపడ కూసుండలేడు. దీక్ష తర్వాత నేను గనక బతికి బయటకు వస్తే ఎవరెవరైతే వాట్సాప్ గ్రూపులకు లాకులు పెట్టారో, ఏ సంఘము కుంభకోణంలో ఉన్నాయో, ఏ ఏ సంఘాలు సంఘం డబ్బులు దోసుక తిన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరి చరిత్రలు బయటకు తీస్తా. ఇది ప్రారంభము మాత్రమే, ప్రారంభం మాత్రమే చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఉద్యమము ఉద్యమం ఉధృతం చేసేది ఉన్నది, అప్పుడు ఉంటుంది. నేను చేసేది జాతీయుల మేలు కోసం, ఆడబిడ్డలు పెళ్ళిళ్ళకుంటే ధైర్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో, ఆడపిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే ధైర్యంగా చదువుకోవాలి, నా విశ్వకర్మ జాతి ఉంది ఆదుకుంటారనే ధైర్యంగా ఉండాలనే ఉద్దేశంతో, జాబులు చేసే వాళ్ళు ఉంటే వాళ్లకు కోచింగ్ సెంటర్లకు కూడా డబ్బులు కట్టుకునే స్తోమత లేకపోతే మాకు మా విశ్వకర్మ జాతి ఉంది అనే భరోసా కల్పించడం కోసం ఈ దీక్ష చేపడుతున్నాను. ఈ దీక్షకు విశ్వకర్మ జాతీయుల మీద, స్వర్ణకారుల మీద ప్రేమ ఉన్నవాళ్ళు, బంగారం వ్యాపారస్తులైనా స్వర్ణకారులైనా, నేను చేసే దీక్ష సరి అయినదే అనుకుంటే, జాతీయుల కోసం పోరాటమే చేస్తుండు ఆయన కుటుంబం కోసం కాదు అని మీకు అనిపిస్తే ఈ దీక్షకు మద్దతు తెలియజేయండి. రాష్ట్ర స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షునికి ఈ దీక్షకు ఎలాంటి సంబంధం లేదు. ఆ పెద్ద మనిషిని ఇందులోకి లాగకండి దయచేసి. ఆయన మంచిగా ఉండాలి, ఆయన ఏం బీదోడేం కాదు, ఆయన వెల్ సెటిల్, మంచిగా సొంతం ఇల్లు కట్టుకున్నాడు, మంచిగా సొంతంగా బిజినెస్లు ఉన్నాయి. ఆయన చేసే సేవలు ఆయన కూడా విశ్వకర్మలకు చేస్తుండొచ్చు. తర్వాత ఆయన మనం ఏం కించపరచడం లేదు. ఆయనను అభిమానించే వాళ్ళు మట్టుకు, ఆయన దగ్గర పదవులు తీసుకున్న వాళ్ళు మట్టుకు నా దీక్షకు రాకండి. నేను చేపట్టబోయే దీక్షకు బీద విశ్వకర్మలు, విశ్వ బీద విశ్వకర్మలకు న్యాయం జరగాలనే డబ్బున్న విశ్వకర్మలు, డబ్బున్న స్వర్ణకారులు, బంగారం వ్యాపారస్తులు, యువత, మహిళలు తప్పకుండా పాల్గొని నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కోరుకుంటున్నా. రాష్ట్ర సంఘానికి నేను చేపట్టబోయే దీక్షకు ఎలాంటి సంబంధం లేదని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నా. ఎవరన్నా నా పోస్టులు గ్రూప్లల్లో పెట్టిన వాళ్ళను బెదిరించినట్టు నా దృష్టికి వచ్చినా వాళ్ళని రిమూవ్ చేసినట్టు నా దృష్టికి వచ్చిన పరిణామాలు వేరే ఉంటాయి. ప్రాణాలకు తెగించే రంగంలోకి దిగిన వగ్యశిరలకే భయపడకుండా యుద్ధానికి సిద్ధమని రొమ్మిర్చి యుద్ధము చేసిన వీరులం. ఒక్క పిలుపునిస్తే నల్లగొండ ప్రాంతం నుంచి పులిమామిడి వెంకటాచారి వచ్చిండు. ఒక్క పిలుపునిస్తే కన్నెకంటి సత్యం వచ్చిండు. ఒక్క పిలుపునిస్తే వాట్సాప్ గ్రూప్లలో చూసి కామారెడ్డి నుంచి బొట్టు శ్రీనివాస్ వచ్చిండు. ఒక్క వాట్సాప్ మెసేజ్ చూస్తే సోమోజు శ్యాంప్రసాద్ వచ్చిండు. ఒక్క మెసేజ్ చూస్తే ఇంకా చాలామంది వచ్చారు. చాలామంది నెట్టెట్ల కేసులలోకి వెళ్ళి బయట తెచ్చినాం, మిల్లీగ్రామ్ కట్టకుండా ఏమేం చేసినాం, మీరు ఏమేం కుట్రలు అన్నీ అవన్నీ తర్వాత ఉంటాయి. ఎవ్ నేను వైట్ పేపర్ లాంటి ఎవడన్నా నా పైన ఏమన్నా విమర్శలు చేయాలనుకుంటే, నా శత్రువులను తెచ్చుకొని మాట్లాడించాలనుకుంటే ఏ చౌరస్తలో అయినా నాలుగు కెమెరాలు పెట్టుకొని మాట్లాడడానికి, చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. వణుకు బెనుకు భయము ప్రాణం మీద తీపి ఈ కొండోజు నరసింహాచారి రక్తంలో లేదు. ఇది పౌరుషం ఉన్న రక్తం. ఎవ్వడికి భయపడము, ఎవ్వడికి జనకము, ఎవ్వడికి వణకము, బానిసలం గాము. లంజన్ లంజని అంటాం, దొంగన్ దొంగని అంటాం, లంగన్ లంగని అంటాం, లుచ్చన్ లుచ్చని అంటాం. అది నా నైజాం. కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నా, రాష్ట్ర సంఘానికి, రాష్ట్ర అధ్యక్షునికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి నేను చేపట్టబోయే దీక్షకి ఎలాంటి సంబంధం లేదు. ఇది ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో విశ్వకర్మ జాతీయుల మీద ప్రేమతో, స్వర్ణకారుల మీద ప్రేమతో, బంగారం వ్యాపారస్తుల మీద ప్రేమతో చేస్తున్నటువంటి దీక్ష. కాబట్టి జాతీయులకు మేలు జరగాలనుకునే వాళ్ళే ఈ దీక్షలో దయచేసి పాల్గొనండి అని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఎవడన్నా గ్రూప్లలో నా కోసం పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే వేరే ఉంటుంది అది. నేను ఎవ్వరి కోసం పిచ్చి కామెంట్లు పెట్టదలుచుకోలేను. నా కోసం పెట్టేమన్నా డిస్టర్బ్ చేస్తే మట్టుకు సీరియస్ ఉంటుంది. నాకు ఆల్రెడీ ఒక స్టంత్ పడి ఇంకో స్టంత్ పడేది ఉన్నా, షుగర్ ఉన్నా, ఏదున్నా ప్రాణాలకు తెగించి ప్రాణాలను లెక్క చేయకుండా రంగంలోకి దిగిన యుద్ధానికి సిద్ధమని చెప్పేసి ఎవడన్నా ప్రాణం మీద ఆశ పెట్టుకున్నోడుంటే వాడు భయపడుతూ బతుకుతాడు. భయపడుతూ బతకవలసిన అవసరం నాకు లేదు. నేను చనిపోయినా వీరుని లెక్క ధీరుని లెక్కనే చనిపోవాలి, మొగోని లెక్కనే చనిపోవాలి, మోతబారి లెక్కనే చనిపోవాలి, దమ్ముని లెక్క దమ్ము ఉన్నవాడి లెక్కనే చనిపోవాలి. అది నా కోరిక. నేను చనిపోయిన రోజు నా గ్రామంలో నా కులస్తులు పట్టకూడదు, అది నా కోరిక. రండ బతుకు, లత్కోర బతుకు, అలాంటి బతుకులు నాకు అవసరం లేదు. కాబట్టి దయచేసి పద్దెనిమిదవ తారీఖు రోజున దీక్షకు నేను చేపట్టబోయే దీక్ష సరి అయినదే అనుకున్న వాళ్ళే ఈ దీక్షకు మద్దతుగా రండి దయచేసి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నా బాధలు ఎవరినన్నా బాధ పెట్టుంటే క్షమించండి. నేను చెప్పిన నిజం అనుకుంటే ఆశీర్వదించండి.